లేదు సార్, చాలా ఎవరు లేరు సార్, నేను ఒక్కడే ఉన్నానండి.
ముద్దాయిలు. చేస్తారా? కొంచెం.
అందరికీ నమస్తే అండి. గట్టి సుబ్రహ్మణ్యం అనే అతను బడుగువాని లంక గ్రామానికి చెందిన అతను, ఆలమూరు మండలం బడుగువాని లంకకు చెందిన అతను, అతని పేరు మీద ఉన్న ఎకరా ముప్పై ఏడు సెంట్లు కూడా అతని యొక్క అబ్బాయి మీదకి, కొడుకు మీదకి గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయాలనుకున్నారు. ఈ క్రమంలో అతను డాక్యుమెంట్ రైటర్ అయిన ముప్పిరి వెర్రయ్య ఏలియాస్ యేసు ద్వారా సబ్ రిజిస్టర్ గారిని అప్రోచ్ అయ్యారు. ఇనీషియల్గా ఈ ఏదైతే ల్యాండ్ ఉందో గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయడానికి ఫిఫ్టీ థౌజండ్ డిమాండ్ చేశారు. తర్వాత రిక్వెస్ట్ చేయగా ట్వంటీ ఎయిట్ థౌజండ్కి అగ్రి అయ్యారు. బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేశారు. ఈరోజు ఈ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఎవరైతే ఈ సబ్ రిజిస్టర్ అయిన విమలా సరోజిని కుమారి, సబ్ రిజిస్టర్ ఆలమూరు, ఆమె ఆమె యొక్క డ్రైవర్ అయిన దాసరి దుర్గా ప్రసాద్ ద్వారా ఏదైతే బ్రైబ్ అమౌంట్ ఉందో ట్వంటీ ఎయిట్ థౌజండ్ కూడా తీసుకోవడం జరిగింది. మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. ఆ తర్వాత ఈ ఆఫీస్లో సబ్ రిజిస్ట్రార్ చెక్ చేయగా అన్అకౌంటెడ్ క్యాష్ ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కూడా మేము రికవరీ చేయడం జరిగింది. ఎవరైతే వీళ్ళిద్దరిని కూడా మేము అదుపులోకి తీసుకున్నాం. ఆ తర్వాత ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తాం. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు మిమ్మల్ని లంచం డిమాండ్ చేస్తే ఆ ACB ఆఫీస్ రాజమండ్రిలో ఉంది, మమ్మల్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you అండి.